శాస్త్రాలు ఉన్నాయి, ధర్మశాస్త్రానికి ధర్మసూత్రాలు ఉన్నాయి. ఇది రచించిన వాడు జైమిని మహర్షి. ధర్మశాస్త్రాలు చాలా ఉన్నాయి, సూత్ర రచన మాత్రం జైమిని మహర్షి ఇచ్చాడు. అంటే ఆ సూత్రములు జాగ్రత్తగా తీసుకుని దాని వ్యాఖ్యానం మనం పరిశీలిస్తే ధర్మం అంటే ఏమిటో అర్థమవుతుంది. ఇక అర్థం, అర్థానికి కూడా శాస్త్రం ఉంది, మీకు తెలుసో లేదో. కౌటిల్యుడు అర్థశాస్త్ర రచన చేశాడు. ఇది చారిత్రకమైన అంశం నేను చెప్పింది, హిస్టరీకి సంబంధించినటువంటి అంశం. జైమిని పురాణ పురుషుడే, అప్పటి చరిత్రకు చెందినవాడు. కౌటిల్యుడు చాణక్యుడు నామాంతరం ఆయన రచించిన అర్థశాస్త్రం. అర్థశాస్త్రం అంటే కేవలం ధనం మాత్రమే కాకుండా అర్థ వినియోగము, అర్థ ఆర్జనము, అర్థం యొక్క పంచుట విధానము, వినిమయము, ఇవన్నీ కలిపితే అర్థశాస్త్రం. ఇంకా చెప్పాలంటే పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ కూడా దీనికి మరొక పేరు. అందులోనూ రాజనీతి శాస్త్రం ఇంప్లాయిడ్ అర్థశాస్త్రంలో. అప్పుడు భౌతిక శాస్త్రం వచ్చేసింది చూసారా, ఒక భౌతికమైన ఒక శాస్త్రం, దానికి కూడా అర్థశాస్త్రం అని పేరు. ఇంకా ఆయన ఊరుకోకుండా చాణక్యుడు నీతి సూత్రాలను మరి సూత్రం రచించాడు. అది రాజనీతి శాస్త్రానికి సంబంధించింది, సూత్రముల రూపంలో రచించాడు. అంటే అర్థానికి కూడా ఒక శాస్త్రం ఉంది, ఒక సూత్రం ఉంది. ఇక కామశాస్త్రం, కామశాస్త్రం అనగానే చాలామందికి గుర్తుకు రావచ్చు. వాత్సాయనుడు, కక్కోకుడు మొదలైన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కూడా కామశాస్త్రం, కక్కోక కామశాస్త్రం ఉన్నది. అయితే కామశాస్త్రం అంటే మాత్రం ఈ కామసూత్రాల పేరుతో పాశ్చాత్యులు, మన దేశీయులు కమర్షియల్గా చేసిన విన్యాసం మాత్రం కాదు. అది కాదు కామసూత్రం అని అంటే. వాత్సాయనుడు కామశాస్త్రం చదివితే తెలుస్తుంది, ఒక చక్కని ఆరోగ్యవంతమైన జీవన విధానం, ఒక కుటుంబ వ్యవస్థ గురించి రచించాడు.